ఎంత వయసు వచ్చినా కూడా కొంతమందికి మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మనం వాళ్ళని వీళ్ళని చూసైనా కొన్ని కొన్ని మార్చుకోవాలనుకుంటాము. కొంతమంది అలాగేం కాదు, వాళ్ళకి డబ్బులున్నాయి వాళ్ళు కట్టుకున్నారు, మాకు ఇంతే ఉంది మేము ఎలాగా ఉంటాం అంటారు. అంతే తప్ప వాళ్ళంతలా కాకపోయినా కనీసం మనం ఉన్నదాన్నైనా శుభ్రం చేసుకుందాం, ఉన్న దాంట్లోనైనా మెరుగ్గా బాగు బాగుపడదాం అన్న ఆలోచన మాత్రం చాలా తక్కువ మందికి ఉంటుంది. ఫస్ట్ తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించాలండి. తల్లిదండ్రులకి తెలివి లేకపోయినా పిల్లలు ఎదుగుతూ చుట్టుప్రక్కల ఫ్రెండ్స్ ద్వారానన్నా మనం కొంచెం మనం కూడా బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి. ఈ స్థలం వీళ్ళదే, సొంత ఇల్లే, సొంత జాగవే, కానీ ఉన్న జాగవని వదిలేసి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అద్దెకి కట్టుకుంటున్నారు. ఆ అద్దె కట్టుకునే డబ్బులేవో జాగ్రత్త పెట్టుకుంటే ఇల్లు విప్పుకుని నేయడానికి మహా అయితే ఒక ఐదారు వేలు ఖర్చు అవుతుంది, నాకు తెలుసు. కానీ ఈ చెదలు పట్టేసి మొత్తం తుప్పు పట్టేసి మొత్తం పడిపోయేంత వరకు కూడా దీన్ని బాగు చేసుకోవాలని అనుకోరు. జీవితాన్ని కూడా అలాగే బాగు చేసుకోరు. ఇల్లునే శుభ్రం చేసుకోవాలని జీవితం కోసం ఏం ఆలోచిస్తారు? ఇంకా లైఫ్ ఎప్పుడు అభివృద్ధిలోకి వెళ్తా చెప్పండి. ఈవిడ కూడా మీకు అర్థమవుతుంది కదా, ఆవిడ వాయిస్ తీరు అంతా కూడా. పేరెంట్స్ ఎలాగ ఉండేటప్పుడు పిల్లలకి మాత్రం ఏం ఐడియాలు వస్తాయి. సో అది మన తల్లిదండ్రులు బట్టి మనకి ఉంటుంది ఫ్యూచర్ అంటారు కదా. కొంతమందికి అలా కాదు, పేరెంట్స్ ఇన్నోసెంట్ అయినా కూడా పిల్లలు కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించి బాగుండాలి అనుకుంటారు.